తల్లిపాల వారోత్సవాల సందర్భంగా పెద్దశంకరంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తల్లిపాల విశిష్టతపై గర్భిణీలు, బాలింతలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వైద్యాధికారిణి వేదశ్రీ మాట్లాడుతూ పెద్దశంకరంపేట మండలం వ్యాప్తంగా ఆగస్టు 1 నుండి 7 వరకు తల్లిపాల వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. శిశువు జన్మించిన గంట నుండి 6 నెలల వరకు శిశువుకు తల్లిపాలు తాగించడం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరగడంతో పాటుగా తల్లికి శిశువుకు ఆరోగ్యంగా ఇద్దరు ఉంటారని అన్నారు. శిశువులకు 6 నెలల తర్వాత తల్లిపాలతో పాటు ఆహారాన్ని కూడా ఇవ్వాలని అన్నారు. ఐసిడిఎస్ సూపర్వైజర్ పుష్పలత మాట్లాడుతూ ప్రకృతి శిశువుకు ఇచ్చినటువంటి వరం తల్లిపాలని అన్నారు. తల్లిపాలలో శిశువుకు కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయని, ఆహారంతో పాటు ఆరోగ్యాన్ని అందిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు భాగ్యమ్మ, పుష్పలత, ఆరోగ్య సిబ్బంది, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, గర్భిణీలు పాల్గొన్నారు.
ఆశా వర్కర్స్కి, అంగన్వాడీ టీచర్స్కి, గర్భిణీలకు, గర్భిణీలతో పాటు వచ్చిన వాళ్ళ అత్తలు కానీ అమ్మలు కానీ అందరికీ ఫస్ట్ అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే బ్రెస్ట్ ఫీడింగ్ అంటే తల్లిపాల వారోత్సవాలు. 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ప్రతి సంవత్సరం మనకు ఆగస్టు 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు అనే ఒక ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరుగుతుంది. డైలీ వరకు షెడ్యూల్ ఉంటుంది. డైలీ ఏం చేయాలంటే ప్రతిరోజు చేయడం జరుగుతుంది. కాబట్టి తల్లిపాల, ముఖ్యంగా తల్లిపాల గురించి చెప్పడం ఏంటి అంటే ప్రతి ఒక్కరికి తల్లిపాలు ఏంటి అంటే తెలుసు, తెలియని ఏం లేదు అందులో. కాకపోతే బిడ్డ పుట్టగానే ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ జనరేషన్ ఏంటంటే నార్మల్ డెలివరీలకి ఇంపార్టెన్స్ ఇస్తలేరు. ప్రతి ఒక్కరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారు. అక్కడ నార్మల్ అయిన డెలివరీలకు కూడా సిజేరియన్ చేసేస్తున్నారు. ఆపరేషన్ అయింది, బిడ్డకి తల్లిపాలు పట్టడానికి రాదు అని చెప్పేసి అందరూ ఏం చేస్తున్నారంటే బిడ్డ పుట్టగానే తల్లిపాలు పట్టించట్లేదు. అది చాలా తప్పు. ఫస్ట్ బిడ్డ పుట్టగానే ఆపరేషన్ అయినా సరే, నార్మల్ అయినా సరే, ఆపరేషన్ అయిన వాళ్ళకి కూడా తల్లి బ్రెస్ట్ మీద పడుకోబెడితే, తల్లి రొమ్ము మీద బిడ్డను పడుకోబెడితే ఆటోమేటిక్గా పాలు గుంజుతుంది. ఖచ్చితంగా బిడ్డ పుట్టగానే తల్లిపాలు తాగించాలి. అందులో కొలెస్ట్రాల్ ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తులు అధికంగా ఉంటాయి, విటమిన్ ఏ ఉంటుంది. కంపల్సరీ ప్రతి ఒక్కరు ఫస్ట్ డెలివరీ ఉన్న వాళ్ళైనా సరే, ఇప్పుడు సెకండ్ డెలివరీ అయినా సరే ఖచ్చితంగా బిడ్డకి పుట్టగానే తల్లిపాలు పట్టించండి.
తల్లిపాలు పుట్టగానే ఎట్లా వస్తాయంటే లేత పసుపు రంగులో వస్తాయి, ముద్దలాగా వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. బిడ్డకి వేరే వ్యాధులు రాకుండా వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది అందులో అధికంగా. కాబట్టి ప్రతి తల్లి కూడా డెలివరీ కాగానే మీరు ఆపరేషన్ అయినప్పుడు ఏంటంటే ముందే చెప్పి ఉంచాలి. మీ పక్క అమ్మ కానీ అత్త కానీ ఉంటారు కాబట్టి నేను డెలివరీ కాగానే నా బిడ్డకి పాలు పట్టించండి, నా బిడ్డకి ఆ పాలే ఫస్ట్ శ్రేయస్కరము అని మీరు చెప్పి ఉంచాలి. ఖచ్చితంగా బిడ్డ పుట్టగానే తల్లిపాలు పట్టించాలి. దాంట్లో చాలా విటమిన్స్ ఉంటాయి. పట్టించకపోతే బిడ్డకు మనం అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. అక్కడ ఖచ్చితంగా 0 నుంచి 6 నెలల వరకు తల్లిపాలు మాత్రమే పట్టండి. తేనె కానీ, చాలా మంది తేనె ఇంకా ఏదో ఏదో డబ్బా పాలు అట్లా పడతారు, అసలు పట్టద్దు. కంపల్సరీ తల్లికి పాలు రావు అనే సమస్య ఉండదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పాలు అనేది వస్తుంది, ఇస్తూ ఉంటే అవే వస్తాయి. పాలు రావు, పాలు రావట్లేదు, పాలు రావట్లేదు డబ్బా పాలు పడతారు, కానీ డబ్బా పాలు అసలు పట్టద్దు. 60 సంవత్సరాల ముసలమ్మకి కూడా పాలు ఇస్తూ ఉంటే ఖచ్చితంగా పాలు వస్తాయి, పాలు రావనేది ఉండదు. కాబట్టి పుట్టగానే మనం పాలు ఇస్తూ ఉంటే, పాలు ఇవ్వడం స్టార్ట్ చేస్తూ ఉంటే కంపల్సరీ పాలు వస్తాయి, పాలు రావనేది ఉండదు. బిడ్డకి తల్లి పాల కంటే ముఖ్యంగా ఇంకా వేరే పాలతోని ఎలాంటి ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ అందవు. బిడ్డకు తల్లి పాలు ఇవ్వడం వల్ల తల్లికి కూడా ఆరోగ్యం బాగుంటుంది, బిడ్డకి తల్లికి మధ్య అనుబంధం ఏర్పడుతుంది, ప్రేమ ఏర్పడుతుంది. తల్లికి కూడా బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఉంటుంది. అదే పాలు ఇవ్వకపోవడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్, కొంతమంది అందానికి పోయి అందంగా ఉన్నామని చెప్పేసి పాలు ఇవ్వడం మానేస్తున్నారు. అది తప్పు, చాలా తప్పు. పాలు ఇవ్వడం వల్ల బిడ్డకి కూడా ఆరోగ్యంగా ఉంటాడు, తల్లి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి 0 నుంచి పుట్టినప్పటి నుంచి 6 నెలల వరకు కేవలం తల్లి పాలు మాత్రమే పట్టండి. 6 నెలల తర్వాతనే ఉగ్గు కానీ సెర్లాక్ కానీ తల్లి పాలతో పాటు పెట్టాలి. కాబట్టి ఖచ్చితంగా అందరూ 6 నెలల వరకు తల్లి పాలే తాగిస్తారు అనుకుంటున్నా. అమృతం కంటే కూడా ఆవు పాల కంటే కూడా తల్లి పాలే శ్రేయస్కరం. అదే డబ్బా పాలు పట్టడం వల్ల మనకు ఖర్చు అంతే ఉంటుంది. ప్రతిసారి డబ్బాని వేడి వేడి నీళ్ళలో కడగాలి, ప్రతిసారి వాటర్ నీళ్లు వేడి చేయాలి, ప్రతిసారి చల్లార్చాలి. బిడ్డ ఆకలయ్యేటప్పటికి మనము అందించలేము పాలను. అదే తల్లి పాలైతే బిడ్డ ఏడవగానే వెంటనే పట్టిస్తాం, అవునా కదా?
మళ్ళీ బిడ్డ పుట్టినప్పటి నుంచి 2 సంవత్సరాల వరకు, కనీసం 2 సంవత్సరాల వరకు తల్లిపాలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. బిడ్డకి బిడ్డకి ఎడమ కూడా అవసరం. బిడ్డ ఫస్ట్ ఒక బిడ్డ పుట్టింది అంటే తర్వాత ఒక సంవత్సరానికి మళ్ళీ ఒక బిడ్డ పుట్టిందంటే ఫస్ట్ పుట్టిన బిడ్డకి మనము ఎలాంటి పోషకాలు అందించని వాళ్ళం అవుతాము. కాబట్టి బిడ్డకి బిడ్డకి ఎడమ ఖచ్చితంగా అవసరమే. కావున ప్రతి ఒక్కరు కూడా తల్లిపాలే పట్టిస్తారని నేను ఆశిస్తున్నా. తల్లిపాలు వద్దు, డబ్బా పాలు వద్దు. అమృతం కంటే కూడా అమ్మ పాలే చాలా శ్రేయస్కరం. పోషకాలు, విటమిన్స్, కొలెస్ట్రాల్ ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి అందరు తల్లిపాలే పట్టించండి. ఇంతటితో ముగిస్తున్నాను.